హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఒక్కొక్కరికి అకౌంట్లోకి ₹2,000 జమ చేయాలని చెప్పి రైతులందరికీ కూడా శుభవార్త వినిపించిందండి కేంద్ర ప్రభుత్వం. PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 20 విడత డబ్బులు రైతన్నుల యొక్క అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. చాలామంది రైతులకు 19వ విడత డబ్బులు అయితే పడలేదు అని చెప్పి అంటున్నారండి. మరి 19వ విడత డబ్బులు పడని రైతులు ఏం చేయాలి? మరి 20 విడత డబ్బులు కోసం అయితే ఇప్పుడు మనకి సన్నాహాలు అయితే పూర్తయ్యాయి కాబట్టి 20 విడత డబ్బులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతన్నుల అకౌంట్లోకి రావాలి అంటే కనుక రైతన్నులు ఈ విధమైన ఆ సెట్టింగ్స్ అన్నీ చేసుకోవాలన్నమాట. మరి అవన్నీ ఏంటో వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ కాకోకుండా తెలుసుకోగలుగుతారండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మాకు చాలామంది దగ్గరికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు ఈ వీడియో ఎవరికైనా ఇంపార్టెంట్ అనిపిస్తే వారికి మీరు షేర్ చేయండి. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అద్భుత పథకాల్లో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఒకటి. దీని గురించి ప్రధానంగా చెప్పుకోవాలండి, PM కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు కూడా రైతన్నులందరికీ కూడా 19వ విడతల్లో నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడు 20వ విడత కోసం ఎదురు చూస్తున్నారు రైతన్నులందరూ కూడా. మరి ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి, లబ్ధిదారులు ఖచ్చితంగా ఈ డబ్బులు పొందాలంటే ఏం చేయాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక PM కిసాన్ సమ్మాన్ నిధి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి ₹6,000 చొప్పున ఆర్థిక సాయం అందుతుంది. ఈ మొత్తం మనకి ₹2,000 చొప్పున 3 సమాన వాయిదాల్లో నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పటి వరకు కూడా 19 విడతల వారీగా నగదును రైతుల అకౌంట్లోకి జమ చేయడం అయితే జరిగింది. 19వ విడతను 2025 ఫిబ్రవరి 24 విడుదల చేయడం జరిగిందండి. దీని ద్వారా 9.8 కోట్ల మంది రైతన్నులు లబ్ధి పొందడం అయితే జరిగింది. ఇందులో 2.4 కోట్ల మంది మహిళా రైతులే ఉన్నారు. PM కిసాన్ పథకం 20 విడత నగదును 2025 జూన్లో రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తోందండి. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉందన్నమాట. గత విడతల విడుదల తేదీలను పరిశీలిస్తే 18వ విడత 2024 అక్టోబర్లో, 17వ విడత 2024 జూన్లో విడుదలైంది. ఈ లెక్కను చూస్తే మనకి జూన్లో 20వ విడత వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
కానీ ఆర్థికంగా బాగా ఉన్న వారికి ఈ పథకం అయితే వర్తించదండి.
PM కిసాన్ పథకం తదుపరి విడత పొందాలి అంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి.
రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుత లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగబద్ధ పదవులు.
ఈకేవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your customer ప్రక్రియను పూర్తి చేయాలన్నమాట.
లేదా నిర్వహిస్తున్న వారు ఈ యొక్క పథకానికి అర్హులు కాదు అని అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది.
ఒకవేళ మీరు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే చేసుకోండి. లేకపోతే మీ తర్వాత విడత నిలిచిపోయే అవకాశం ఉంది.
అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసేవారు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు.
చాలామంది రైతన్నలకు 19వ విడత డబ్బులు పడలేదు అని చెప్పి చెప్తున్నారండి. ఎందుకంటే వారు ఈకేవైసీ చేసుకోలేదు కాబట్టి 19వ విడత డబ్బులు అయితే రాలేదన్నమాట.
ఇటు నెలకు 10,000 లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు కూడా అనర్హులే.
కాబట్టి మీకు ఇదే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా 20 విడతకి పడకన్నా డబ్బులు పడేకన్నా ముందుగానే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియను అనేది పూర్తి చేసుకోవాలి.
అయితే multi tasking staff class 4 group D ఉద్యోగులకు ఇందుకు మినహాయింపు ఉంది. ఈ పథకానికి వారు మాత్రం అర్హులే అన్నమాట. అంటే నెలకు 10,000 రూపాయల పెన్షన్ అంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యి గవర్నమెంట్ నుంచి ద్వారా జాబ్ retirement తర్వాత 10,000కు పైన పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదనమాట.
PM కిసాన్ ఈకేవైసీ చేసుకోవడానికి మూడు మార్గాలు ఉన్నాయండి. ఒకటి, ఆన్లైన్ ద్వారా PM Kisan పోర్టల్లోకి వెళ్ళి వివరాల్ని నమోదు చేసి ఓటీపీ ద్వారా ధృవీకరణ చేసుకుని ఈకేవైసీ చేసుకోవచ్చు.
దీంతో పాటుగా ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులండి.
ఇంకా కామన్ సర్వీసెస్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్తో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అంటే మీ సేవా సెంటర్లు కానివ్వండి, మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి చేసుకోవచ్చు అనమాట.
గత ఏడాది పన్ను చెల్లించిన వారు కూడా ఈ యొక్క పథకం కింద లబ్ధి అయితే పొందలేరన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వారికి కూడా రావన్నమాట.
బయోమెట్రిక్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదే సమయంలో PM కిసాన్ మొబైల్ యాప్ ద్వారా కూడా ఫేస్ అథెంటికేషన్ కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు.
వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చిన ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పి తెలపడం జరిగిందండి.
వ్యవసాయ యోగ్యమైన భూమి తమ పేరు మీద ఉన్న రైతులు ఈ పథకానికి అర్హులండి.
PM కిసాన్ పథకాన్ని మెరుగ్గా అమలు చేయడానికి కేంద్రం కొన్ని సూచనలు చేసింది.
ఎవరి పేరు మీద అయితే భూమి వ్యవసాయ భూమి ఉంటుందో ఆ రైతులు మాత్రమే ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హులు అనమాట.
రైతులకు ఐడి నంబర్లు, ఆధార్ వివరాలు సరిచేయాలని చెప్పి, చనిపోయిన వారి పేర్లను తొలగించాలని చెప్పి, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లను నమోదు చేయాలని చెప్పి సూచించింది.
ఇప్పటి వరకు కౌలు రైతులకైతే PM కిసాన్ ద్వారా డబ్బులు అయితే రాలేదన్నమాట.
గిరిజన శాఖతో కలిసి అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులు కూడా ఈ యొక్క పథకానికి ఎంపిక చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి.
అయితే కొన్ని వర్గాల వారు అనర్హులండి. వీరిలో సంస్థాగత భూములు అంటే ట్రస్టులు లేదా సంస్థల ద్వారా యాజమాన్యంలో ఎవరికైనా భూమి ఉంటే అలాంటి వారికి డబ్బులు రావన్నమాట.
మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజా పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగిందండి.
ప్రభుత్వ ఉద్యోగులు అంటే గ్రూప్ 4 ఉద్యోగులు కానివ్వండి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, రిజిస్టర్ డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్లు, లాయర్లు, ఎవరైతే పన్ను చెల్లిస్తున్నారో ఆదాయపు పన్ను చెల్లించేవారు, గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన వారు కూడా దీని కిందకు వస్తారనమాట.
జూన్ 12వ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పి టీడీపీ కార్యకర్తలను సూచించడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకు స్కూళ్ళు ప్రారంభించే కన్నా ముందుగానే 15,000 ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరుగుతుంది.
వీరందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి రావన్నమాట. బెనిఫిషియరీ జాబితా లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలని ఒకసారి మనం చూసుకుంటే PM కిసాన్ అధికారిక వెబ్సైట్ని సందర్శించండి.
అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామన్నారు.
హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్ విభాగంలో బెనిఫిషియరీ స్టేటస్ లేదా బెనిఫిషియరీ లిస్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయడం వల్ల మీ ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను నమోదు చేయండి.
రాష్ట్రంలో మిగిలిన చాలా కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లు నియమించామని, మిగిలిన నామినేటెడ్ పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ టెలికాన్ఫరెన్స్లో చెప్పడం అయితే జరిగిందనమాట.
గెట్ డాటా లేదా గెట్ రిపోర్ట్ బటన్ పైన క్లిక్ చేయడం ద్వారా మీ స్టేటస్ లేదా లబ్ధిదారుల జాబితాను చూడవచ్చు.
కాబట్టి గతంలో అన్నదాత సుఖీభవ పథకానికి ద్వారా లబ్ధి పొందిన రైతులు కాకుండా ఇంకా ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి.
నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి పోర్టల్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నట్టయితే కనుక దాంట్లో మీ పేరు ఉందో లేదో, ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలుస్తుందండి. మీకు విడుదల చేసిన లిస్ట్లో పేరు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ కానివ్వండి, PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు కానివ్వండి, మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట.
గత ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్న రైతులైతే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన పని లేదండి. కొత్త రైతులు ఇంకా కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన వారు ఉంటారు కదా, కొత్తగా పొలం కొనుక్కున్న వారు, ఇలాంటి రైతులు ఉంటారు కదా, వారందరూ కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి.
ఎవరి పేరైతే దీంట్లో లేదో వారు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోని వారి పేర్లు మాత్రమే ఉండవన్నమాట.
దీంతో పాటుగా కొత్తగా కౌలు భూములు సాగు చేసుకునే రైతులు ఉంటారు కదండి, వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అన్నమాట.
దాంట్లో మీకు అర్హత ఉండి ఈకేవైసీ చేయించుకోకపోయినా కానీ మీకు డబ్బులు అనేవి రావండి.
కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న రైతు సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చండి.
నేను చెప్పిన పై విధానంలో అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ విధంగా డబ్బులు అనేవి వస్తాయి. ఇంకా ఎవరైనా కొత్తగా ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట.
దీంతో పాటు వారు అడిగినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు సబ్మిట్ చేయడం వల్ల మీకు తొందరగా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందబోతున్నారనమాట. దీంతో పాటుగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలండి. దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి సరిచూసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింక్ అని చేస్తారన్నమాట.
కాబట్టి మనకి జూన్ నెలలో PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. మరి 19వ విడత రైతులు ఈకేవైసీ చేసుకుంటే మరి అప్పుడు రాని 2,000 ఇప్పుడు 2,000 మొత్తం కలిసి 4,000 వస్తాయి అన్న దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి.
మీరు బ్యాంకుకి వెళ్తే కనుక అక్కడ అధికారులు మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ని కూడా పూర్తి చేయాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అనేది మీరు లింకప్ చేసుకోవాలన్నమాట.
దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదన్నమాట.
ఫోన్ నెంబర్ అంటే మనకి ఎలాంటి మెసేజ్ వచ్చినా కానీ మన ఫోన్కి వచ్చే విధంగా మరి మీరు యొక్క ఫోన్ అనేది మంచిగా ఉన్న ఫోన్ని యాక్టివ్లో పెట్టుకుని ఎప్పుడూ ఆన్లో ఉంచుకోవాలండి.
మరి 19వ విడత డబ్బులు రాని రైతులకు 20 విడతలు కలిపి వేస్తారా లేదా అన్న దానిపైన క్లారిటీ అయితే లేదనమాట. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో.
గవర్నమెంట్ నుంచి ఏ విధమైన పథకం ద్వారా ఏ విధమైన బెనిఫిట్ వచ్చినా కానీ మీరు ముందుగా మీ చేతిలో ఉన్న మొబైల్ ద్వారా తెలుసుకోవచ్చండి.
తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.
మీరు ఎక్కడికో వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడగ తెలుసుకోవాల్సినంత అవసరం కూడా ఏముండదనమాట.